శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, YSR కడప జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఆర్మీ. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంత ముందు పోయినా వచ్చి వచ్చిందండి అయిపోయింది.
సీటే టైట్గానే సార్. ఏమంటే తప్పు చేసింది కాబట్టి పట్టుకుంటే పట్టుకోవాలి.
ఆహా!
ఏయ్, బాగున్నావా? ఏం ఇంత దూరం వస్తావరా? మీ నాయన?
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఉండాలా?
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయా? మూల చిన్న సుబ్బారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు ఐదో జత బయలుదేరి రావాలి. మేకమ్మే.
ఏం తిన్నారు ఇద్దరు తట్టుకోలేకనాడే.
పప్పు అన్నం.
అందుకే.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
యాంకర్ నారాయణ స్వామి అన్న గారండి.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూలే చిన్న సుబ్బారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత బయలుదేరి రావాలా మొగనా?
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
ఉన్నాడు నా లక్ష్మణ్ అన్న, మీ కొడుకు ఉన్నాడు నా పక్కనే. ఇప్పుడు కామెంట్.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండో స్థానానికి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహా! కేక! అబ్బో!
రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏ కొన్ని వేరే పట్టుకో.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మా తమ్ముళ్ళారా,
రెండవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మా తమ్ముళ్ళారా
మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీలే. ఎవరికి ఎకరం వచ్చి కొడిగి
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి
అన్న అయిపోయింది తాగును చే నాకు ఇచ్చిపో.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయమా? ఆహా! 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతురెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం. మూలే చిన్న సుబ్బారెడ్డి గారు పోతురెడ్డిపల్లి వారు బయలుదేరి రావాలా?
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 68 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. టోకెన్ టచ్ చేయరాదు, సారథులకు విజ్ఞప్తి. 3 నిమిషాలు పూర్తిగా టచ్ కావాలా? 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో 68 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 139 అడుగులు లాగాలి. సమయం 2 నిమిషాలు. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 139 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. పూర్తిగా టచ్ కావాలా? 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 1 నిమిషం. ఆహా!
30 సెకండ్లు. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో. 10. వీరారెడ్డి సీసీ కెమెరాల కన్నా ఎక్కువ చూస్తున్నారు. సమయం పూర్తయినది.
చూడు, నేనేనా? ఇరాటి తిరుగు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, YSR కడప జిల్లా వారి జత లాగిన దూరం 4057 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20 రౌండ్లు తిరిగి.